సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపాలిటీలోని మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ ఆవరణలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుండి ప్రభుత్వ గ్యారంటీ పథకాలపై దరఖాస్తులను స్వీకరించిన రాష్ట్ర రవాణా మరియు బిసి సంక్షేమ శాఖ మంత్రిపొన్నంప్రభాకర్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Husnabad RDO Benshalem, municipal chairman Akula Rajitha, ACP Satish, municipal commissioner, స్థానిక కౌన్సిలర్ పద్మ, ఇతర ప్రజాప్రతినిధులు తదితరులు.
ఒక ధైర్యము, ఎక్కువ ఆశలు ఉంటాయి, హోప్స్ ఉంటాయి. వాళ్ళ హోప్స్కి అనుగుణంగా మనం ఎక్కువ పథకాలను అయినా కూడా మనకు ప్రజలకు చేరువవడానికే చూస్తాము. అట్లా హోప్స్ పెట్టుకున్నారన్న. అదేవిధంగా ఇంకా
పెట్టింది. ఏదైతే ఎలక్షన్ల ముందు సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ప్రకటన మహిళలకు పైసలు పెట్టడం అయింది. అప్పుడు ఏ లబ్ధి పొందలేదు. ఇప్పుడు అందరూ ప్రజలు దీనిలో ఉన్న ఫామ్ లో ఉన్న ప్రజలందరూ
సుమంజలు తెలియజేస్తూ ఈరోజు ప్రజాపాలన ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం
20 వార్డులలో మనం ప్రారంభించుకున్నాము. ప్రారంభమైనప్పటి నుంచి కూడా హుస్నాబాద్లో 6,830 386 అప్లికేషన్స్ వచ్చినాయి.
ప్రత్యేకించి స్టాఫ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ
అన్నీ వాడుతారు.
రైతు భూమి లేదా నీకు? భూమి
సర్వే నెంబర్
మరి ఎంత రైతే కదా, రైతే పట్టదారు పాస్బుక్ నెంబర్ ఉందా లేదు చెప్పు.
అమ్మా మీరు ఫోటో అంటే.
అమరవీరులకు సంబంధం లేదా, తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేదా, తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలే. 200 యూనిట్లు కావాలా ఫ్రీగా? 200 చేయూత పెన్షన్ మీ ఎవరు కావాలంటే కదా, ఏం పెన్షన్? దివ్యాంగులు పెట్టమంటున్నా.
మంచిగా వస్తుంది. నువ్వు జరుగుతే వాళ్ళు జరుగుతుంది.
మీ ఫోన్లో వస్తున్నాయి దాంట్లో.
నేను డెకాయిట్ కేసు పెడతాను.
ఎవరు ఎవరు ఎవరే బాబు? నువ్వా? దీక్షలు తెచ్చుకోవా? నెంబర్ పెట్టుకోవా?
ఇంకా ఇంకా.
ఉంటుందా?
డబుల్ బెడ్రూమ్ ఏం చేయలేదు కాబట్టి ఉల్టా పల్టా కనబడుతుంది నీకు అన్నీ. మేమా చేసుకో, చేసుకో అమ్మా.
అన్న ఫోన్ అనుకోండి.
లోపలికో కౌంటర్ కాడుకో.
Hello sir. Okay అమ్మ.
నియోజకవర్గంతో పాటుగా రాష్ట్రంలో మరి నేను హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా ఉన్నా, అక్కడ కూడా 150 మున్సిపల్ డివిజన్లల్లా చాలా సజావుగా ప్రక్రియ జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేకుండా అప్లికెంట్ ఇట్లా జరిగింది అట్లా జరిగింది అనేటువంటి చర్చ లేకుండా ఈ కార్యక్రమం కొనసాగింది. ఇందుకు సహకరించిన అందరి అధికారులకు, ప్రజాప్రతినిధులకు, పౌరులందరూ కూడా స్థానిక శాసనసభ్యులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం తర్వాత ఈ యొక్క ఎంపిక ప్రక్రియకు సంబంధించిన విషయం లోపల కూడా అందరూ నిజమైన లబ్ధిదారులకు ప్రయోజనం కలిగే విధంగా రాజకీయాలకు అతీతంగా సహకరించాలనే మాట ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇంకా ఇతరత్ర అంశాలు కూడా ఏమున్నా ఇవాళ పొద్దున మామూలుగా హమాలి 2 సంఘాల దగ్గరికి పోయినాం, వాళ్ళందరికీ చెప్పినా, నేను ఆర్డీఓ గారు కూడా చెప్తాను, మరొకసారి ఎంఆర్ఓ గారిని, నేను హాస్పిటల్ సూపరింటెండెంట్ తోటి మాట్లాడినా, వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి జనరల్ అవైలబుల్ హెల్త్ చెక్ తోటి ఒక medical health profile blood test కానీ సిబిపి కానీ వాళ్ళందరికీ చేసి కూడా రోజు కొంతమంది చొప్పున ఈ 2 హమాలి సంఘాలతో పాటుగా ఇక్కడ రోజు గుమాస్తా సంఘాలున్నాయి, ఆటో కార్మికులు ఎవరైతే మామూలుగా రోజువారీ జీవనం కొనసాగిస్తారో వాళ్ళందరికీ డైలీ బేస్డ్గా ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాన్ని అక్కడ ఇచ్చి అందరి యొక్క బ్లడ్ ప్రొఫైల్ ఇక్కడ ఈ నియోజకవర్గం ఆదర్శంగా ఉండే విధంగా వాళ్ళందరికీ చేసి అవసరమైన ట్యాబ్లెట్లు ఇతరత్ర ఒకవేళ ప్రభుత్వంలో లేకపోతే సొంతంగా నేను ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్న ఆ కార్యక్రమంలో తీసుకొని పోవాలని సందర్భంగా నేను కోరుతూ ఈ కార్యక్రమాలన్నీ అమలు జరగడానికి, సజావుగా జరగడానికి అందరూ కూడా ప్రతి ఒక్కరూ నాకు సహకారం చేయండి. తప్పకుండా నేను మా దగ్గర రావచ్చా వద్దా, కలవచ్చా కలవరాదా, కలుస్తారా కలవడానికి అవసరం లేదు. నేను ఇక్కడుంటే హుస్నాబాద్ కార్యాలయము ఇల్లు ఓ వారం 10 రోజుల ఎమ్మెల్యే గారి అధికారిక నివాసమైనటువంటి క్వార్టర్, గవర్నమెంట్ క్వార్టర్లోకి వెళ్తాం. అక్కడ కావచ్చు, ఆఫీస్ కావచ్చు, లేదా ఇక్కడ ఉంటే రోజు హుస్నాబాద్లో లేదా ఇతరత్ర మండలాల్లో రోజు పొద్దున మామూలుగా ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి పొద్దున్నే 6 గంటలకి బయటకు వెళ్తాం. అప్పుడు కావచ్చు, ఎప్పుడైనా ఏ సమస్య ఉన్నా నన్ను కలవలేదు కలవలేకపోయినా అనే మాట దయచేసి రానియకుండా ఎవరినైనా కూడా, లేదా నా కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బందికైనా మీ సమస్యను చెప్పి పరిష్కారం చేసుకోమని నేను కోరుతూ, నేను రాజకీయ పార్టీలకు అతీతంగా ఇక్కడ వాళ్ళందరూ కూడా కోరుతాను. ఇంకొక మాట, హైదరాబాద్లో ఒక ప్రత్యేకించి ఒక అధికారిని నియమించుకున్నాం.
వైద్య పరీక్షలకు సంబంధించి ఎవరైనా ఇక్కడి నుంచి హైదరాబాద్కు వస్తే ప్రభుత్వ తరఫున నేమ్స్ హాస్పిటల్లా ఎంఎన్జేలా అంటే ఆ క్యాన్సర్ హాస్పిటల్ సంబంధించిన ఎల్ఓసీలు ఇస్తారు. ముందే ఎస్టిమేట్ చేస్తే వాళ్ళకి గవర్నమెంట్ శాంక్షన్ చేస్తూ ఉంది. మిగతా సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించే కార్యక్రమం, లేదా చికిత్స పొందుతున్న సందర్భంలో మంచి చికిత్స అందజేయడానికి కూడా నా ప్రతినిధి అక్కడ ఒక వ్యక్తి ఉంటాడు. మీరు ఇక్కడ కార్యాలయం చెప్తే అక్కడ ఆయన టెలిఫోన్ చేయగానే ఆ పేషెంట్ దగ్గరకు పోయి మంచి మెరుగైన చికిత్స అందే విధంగా ఆయనను డాక్టర్లతో మాట్లాడి పర్యవేక్షణ చేసే సిస్టాన్ని కూడా ఏర్పాటు చేసిన ఈ అవకాశాన్ని కూడా పార్టీలు వ్యక్తులు సంబంధం లేదు, దయచేసి దీన్ని కూడా ఉపయోగించుకోండి. అన్నిటికంటే ఆరోగ్యంగా అందరు బాగుంటే ఏదో ఒకటి చేసుకొని బతారనే ఆలోచనతోటి ఈ కార్యక్రమం కూడా తీసుకున్నాం. తప్పకుండా మెడికల్ హెల్ప్ అనేది అట్మోస్ట్ ప్రయారిటీగా రైతుల ఇరిగేషన్ అనేటువంటిది, ఇల్లు లేనటువంటి వాళ్లకు ఎడ్యుకేషన్ కూడా రాబోయే కాలంలో హుస్నాబాద్ ప్రాంతంగా విద్యాపరంగా కూడా అభివృద్ధి చేయడానికి ఒక ప్రణాళిక ఉంది నా దగ్గర. నేను ఒక స్టూడెంట్ లీడర్గా తప్పకుండా అటువంటి కాన్సెప్ట్ కూడా తీసుకొని ముందుకు పోతాననే మాట మనం చేస్తూ ఇటువంటి కార్యక్రమాలు విజయవంతంగా జరగడానికి సహకరించండి. నెలనే అయింది, మనం తిట్టేది ఉంటే ఒక ఏడాది తర్వాత తిట్టుర్రి. ఇప్పుడే తిట్టుడు షురు ఇంకా ఏడాది దాకా ఉందా టర్మ్ ఇది? తిట్టేటప్పుడు మీరు దిగిపోగా తిరుగుతారు, తిట్టే మేము చేయకపోతే ఏమే అయ్యప్ప అంతే కదా. కౌన్సిలర్లు కూడా కొడతాను అంతేనా? తిడితే తిట్టు ఏడాది తర్వాత ఏమైనా చేయకపోతే అందరూ నెలకే అట్టుగానే నెలనే కాలే 400 400 అంటే నేనేం చేయాలి? మీరైతే అనుకురు మీ నాయకులన్నా. కాబట్టి దయచేసి మరొక్కసారి తప్పకుండా ప్రజల సహకారంతో అధికారుల సమన్వయంతో ఈ నియోజకవర్గాన్ని నేను ముందు ఎన్నికలప్పుడు చెప్పినా ఎక్కడికైనా పోయి దవాఖానకో అధికారి దగ్గరకో కాలేజీకే పోయి మేము మాది హుస్నాబాద్ అంటే మీ గౌరవం పరపతి పెరిగేటట్టుగా వాళ్ళు అక్కడి నుంచి స్పందించే విధంగా మీకు మర్యాద వేస్తా అని చెప్పినా తప్పకుండా మళ్ళొక్కసారి ఎక్కడికైనా ఆడ కూర్చున్నాక ఆడ ఎదురుగా మీకు ఏమైనా ఇబ్బంది అవుతుంది, తప్పు జరుగుతోంది, మీ పట్ల నిర్లక్ష్యం జరుగుతుందంటే నేను లేదా నా మనిషి ఎవరన్నా ఫోన్లో ఎవడతారు, సమస్య చెప్పండి, తప్పకుండా సమస్య మీద వెంటనే అటెండ్ అయ్యే విధంగా విధానాన్ని అంతా కూడా ఏర్పాటు చేస్తే. ఎందుకంటే మీరందరూ ఆశీర్వదిస్తే వచ్చింది ఎమ్మెల్యే, మంత్రి పార్టీ ఆదర్శిస్తే పార్టీ ఆశీర్వదిస్తే వచ్చినా అది దానికి అర్హత ఎమ్మెల్యే పదవిని మీరు ఇచ్చారు. కాబట్టి ఎంతమంది హైదరాబాద్ ఎవరు కలిసినా హుస్నాబాద్ నియోజకవర్గానికి ప్రత్యేకమైనటువంటి ఏం ఛానల్ అంటే సార్, రెడ్ ఛానల్ అంటే గ్రిడ్ ఛానల్ అంటే ఏమంటారు? రెడ్ కార్పెట్ మా వదిన గారు మున్సిపల్ వైస్ చైర్మన్ చెప్తా ఉన్నది. రెడ్ కార్పెట్ తోటి హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ స్వాగతం ఉంటుంది. ఎప్పుడు కూడా మినిస్టర్ క్వార్టర్ తీసుకున్నాక కూడా ఎప్పుడైనా ఏదైనా అంతా నేను ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చేదో అది మీ అందరి హక్కు ఉంది అనేటువంటి మాట మాత్రం ఈ సందర్భంగా గమనింపజేస్తాం. అది పొన్నం కాంప్లెక్స్ ఇవ్వండి అనే వాళ్ళకు తప్పకుండా అందరిది హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల బాధ్యుడిని మనిషిని అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తూ మీ అందరికి మరొక్కసారి ఈ ప్రజాపాలన కార్యక్రమం విజయవంతానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఇవాళకే అయిపోయింది అనుకోకూరు, ఇలా అయిపోయినా మళ్ళొకవేళ ఏమైనా ఉంటే 4 నెలల తర్వాత మా ముఖ్యమంత్రి గారు చెప్పినారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, కేబినెట్ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మిగతా వాళ్ళందరూ కూడా చెప్పినారు 4 నెలల తర్వాత కార్యక్రమం ఉంటుంది. ఇవాళ హుస్నాబాద్ సంబంధించిన ఎన్నికలప్పుడు చెప్పిన నా అక్క చెల్లెళ్లకు తల్లిగారింటికి పోయినా, వియ్యపురాలు కోడి కోసినా వియ్యపురాలు ఇంటికైనా ఆర్టీసీ బస్సులో ఫ్రీ పోవచ్చు అని. పోతురా లేదా? చైర్మన్ గారు ఎక్కిరా లేదా మీరు? ఫ్రీ రైట్. కొత్త బస్సు ఎక్కిరు. అచ్చా, కొత్త బస్సు కూడా ఎక్కువ షురువు అయిపోయింది. కొత్త బస్సు నిన్నోటి వచ్చింది, మళ్ళా రెండు వచ్చినాయి. నేను గౌరవ పెద్దలందరినీ కూడా ఇక్కడి నుంచి ఏ ఏ ప్రాంతాలకు బస్సు సౌకర్యం కల్పిస్తే మంచిదో నాకు వివరిస్తే తప్పకుండా ఆయా డిపోలకు బాట, ఎందుకంటే సంబంధిత శాఖ నాదే కాబట్టి హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు బస్సు సౌకర్యం లేదు అనేటువంటి పరిస్థితి రాకుండా ఉండే విధంగా బస్సు సౌకర్యాన్ని కూడా కలుగజేస్తాం. గతంలో డిపో బలహీనపడుతుండే, ఇప్పుడు డిపో బలపడడం స్టార్ట్ అయింది. ఆర్టీసీ సిబ్బంది కూడా అందుకు సహకరించాలి. అదేవిధంగా శాంతి భద్రతలకు సంబంధించి కూడా పొద్దున హమాలి వాళ్ళు కొంచెం వాళ్ళతోటి పోలీసులు ఇబ్బందికరంగా వివరిస్తున్న వాళ్ళు కూడా తెలంగాణ బిడ్డలు, హుస్నాబాద్ బిడ్డలు కాబట్టి చట్టపరమైన ఈ అంశాలు వస్తే ఇబ్బంది తప్ప వాళ్ళతో కూడా కొద్దిగా నేను పొద్దుగాల సీఏ గారు కూడా చెప్పినాను, వాళ్ళంతా కూడా మన బిడ్డలు అయినటువంటి వాటి సందర్భంగా మనం చేస్తూ మరొక్కసారి నా హృదయపూర్వకంగా అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తెచ్చుకుంటూ ప్రజాపాలన ప్రాంతానికి సంబంధించినటువంటి నాయకులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. రేపటికి 7వ తారీఖు వస్తే ప్రభుత్వం ఏర్పడి నెల రోజులుగా వస్తూ ఉంది. 3 తారీఖు ఫలితాలు వచ్చినా మంత్రివర్గ ప్రమాణ స్వీకారం 7 తారీఖు చేసింది కాబట్టి ప్రభుత్వం 7వ తారీఖు నుంచి లెక్క. శాసనసభ్యులుగా 9 తారీఖు ప్రమాణ స్వీకారం చేసినాం. దాని తదుపరి జరిగినటువంటి క్యాబినెట్లో ప్రభుత్వం ఎన్నికలకు ముందు చెప్పినటువంటి గ్యారెంటీలన్నీ అమలు చేయాలనేటువంటి ఆలోచనతో చర్చ జరిగింది. చర్చలో భాగంగా ఏమేమి ఎలిజిబిలిటీ, ఇతరత్ర సమాచారం ఆనాడు సకల జనుల సర్వే జరిగిన తర్వాత ప్రభుత్వం దాన్ని బహిరంగపరచినటువంటి పరిస్థితుల్లో జరిగిన మార్పులు చేర్పులు అనేకం ఉన్నటువంటి పరిస్థితుల్లో మరొక్కసారి యావత్ తెలంగాణ ప్రజల నుంచి ప్రజలకు ఎటువంటి భారం పడకుండా అప్లికేషన్లు కూడా ప్రభుత్వమే కొట్టించి ఇంటింటికి పంపి ఈ అప్లికేషన్ల ద్వారా గ్యారంటీలకు సంబంధించి అప్లికేషన్లు తీసుకునే ప్రక్రియ మొన్న నెల 28వ తారీఖు నుంచి ఇవాళతో ముగుస్తా ఉంది. ఈ అప్లికేషన్ల ప్రక్రియలో ఉదాహరణకు పట్టణంలో దాదాపు 6-7 వేల ఇళ్లుంటాయి. మొత్తం హుస్నాబాద్ నియోజకవర్గంలో 80 నుంచి 90 వేల హౌస్ హోల్డ్స్ ఇళ్లుంటాయి.
జనాభా ఓటర్లు 2,40,000 చిల్లర అయినప్పటికీ కూడా యావరేజ్ ఒక ఇంటికి ముగ్గురు వేసుకున్నట్టయితే 80,000 ఇండ్లోనే లెక్కన ఇప్పటికే ఈ నియోజకవర్గం మొత్తం మీద ఇవాళ లెక్క లేక 85,000 అప్లికేషన్లు ఈ యొక్క ప్రజాపాలన కింద రావడం జరిగింది. తప్పకుండా అందరికీ విశ్వాసం కలిగిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ గ్యారంటీలను ఎన్ని కష్టాలున్నా, ఎన్ని రకాల అప్పులు ఈ రాష్ట్రంలో మిగిల్చినా, ఎంత ఖజానా ఖాళీ చేసినా దృఢ నిశ్చయంతో ఈ యొక్క గ్యారంటీలన్నీ అమలు చేస్తుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. జనరల్గా పాలిటిక్స్ కాకుండా వేదిక మీద జరుగుతున్నటువంటి ప్రభుత్వం మీద ఆరోపణలను జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. ఇవాళ నెల రోజులు కూడా కానీ ప్రభుత్వాన్ని మనం ఎవరి దగ్గరనైనా అప్పు తీసుకుంటే కూడా ఒక సంవత్సరానికి అప్పు కట్టిస్తామంటే ఒక నెల రోజులకే అప్పు కట్టియలేదని 420 కేసు పెడితే కూడా ఏ పోలీసులు కేసు పెట్టరు. ఎందుకంటే ఆ అగ్రిమెంట్ అనేది సంవత్సరం దాకా ఉంది. మేము ఇచ్చిన 100 రోజులు, ప్రభుత్వం ఏర్పడి 30 రోజులు అయింది, లేదా ఇంకా గతంలో అధికారంలో ఉన్నటువంటి హామీలు చాలా అమలు చేయనటువంటి పరిస్థితి కూడా ఉండే. ఇలా ఈ హామీలు అమలు కాకముందే అప్లికేషన్ల ప్రక్రియ జరుగుతుంటేనే కాంగ్రెస్ పార్టీని 420 అని విమర్శించేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. అది వాళ్ళ విజ్ఞతకే వదిలిపెట్టిన నిన్ననే చాలా గట్టిగా చెప్పినాం. అనేకమైన సెక్షన్లు ఉన్నాయి. 379, 382, 384, 392 అన్ని ఎక్స్టార్షన్, డెకాయిట్, రాబరీ, థెఫ్ట్ అన్ని 4 కేసులు రిజిస్టర్ చేసినా కూడా సరిపోనంత ఈ రాష్ట్ర ఖజానా దోపిడీ జరిగింది. ఏది ఏమైనా ఇవాళ మేము హామీలు అమలు చేయకపోతే బరాబరుగా తెలంగాణ రాష్ట్ర కేంద్రంలో ఉన్నటువంటి ధర్నా చౌకును ఓపెన్ చేసి పెట్టినాం. తప్పకుండా మా మీద ఒత్తిడి ప్రజాస్వామ్యంగా తీసుకోవచ్చు. గతంలో ఎవరైనా అడిగే పరిస్థితి లేకుండే ఇవాళ ప్రజాస్వామ్యంగా అప్లికేషన్లు ఫ్రీ ఇచ్చినాం, ప్రతి వార్డులో కౌంటర్ పెట్టినాం. ఈ పట్టణంలో కూడా 6,000 అప్లికేషన్లు వచ్చినాం. తప్పకుండా అందరికీ అర్హులైన వాళ్ళందరికీ కూడా అన్ని రకాల కార్యక్రమాలు ఇచ్చే విధంగా పర్యవేక్షణ చేస్తామనే మాట మరొక్కసారి కూడా అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇది కాక గతంలో ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ప్రభుత్వాలు మారుతుండొచ్చు, రాజకీయ పార్టీలు మారుతుండొచ్చు, కానీ లబ్ధిదారులకు సమస్య రానియము. తప్పకుండా అసంపూర్తిగా ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే సమాజానికి తెలవాల్సిన అవసరం ఉంది, అసంపూర్తిగా ఉన్నప్పటికీ కూడా లబ్ధిదారులు ఒత్తిడని వాళ్ళు అంటా ఉన్నారు, అధికారులు ఇచ్చినారని వీళ్ళు అంటా ఉన్నారు, ప్రజాప్రతినిధులకు తొందరపడి ఇచ్చిన కారణాలు ఏమన్నా కానీ తప్పకుండా వాళ్ళ యొక్క సంబంధించి ఇప్పుడే ఆర్డీఓ గారిని ఆదేశిస్తా ఉన్నాం. దానికి సంబంధించి వెంటనే ఒక ఎస్టిమేట్ తయారు చేసి ఎవరికైతే ఆల్రెడీ అలాట్మెంట్ ఇచ్చిరో కనీసం వాళ్ళు సంక్రాంతి దాటినాక మంచి రోజుల్లో గృహప్రవేశం చేసుకునేటువంటి సౌకర్యాలు కలిగేసే విధంగా చర్యలు తీసుకోవాలి. అందుకు నిధులు కేటాయించే విషయంలో కూడా తప్పకుండా చొరవ చూపెడతా అన్నటువంటి మాట మనం చేస్తా ఉన్నాను. ఎక్కడ కూడా లబ్ధిదారులకు ఇబ్బంది కలగద్దు కాబట్టి ఈ నిర్ణయం తీసుకొని ముందుకు పోతామన్న మాట మనం చేస్తూ, నిన్ననే CDMA director of municipal administration సంబంధించినటువంటి బృందం ఇక్కడికి వచ్చింది. పట్టణాన్ని మున్సిపల్ అధికారులతో కూడా కలవడం జరిగింది. ఏ విధంగా పట్టణానికి సంబంధించిన ఒక ప్రణాళిక తయారు చేస్తా ఉన్నాం. ఫేజ్డ్ మేనర్ లోపల నేను గతంలో ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా మీ శాసనసభ్యుడిగా గెలిచిన మీ అందరు ఆశీర్వదించండి. మరొక్కసారి మీ అందరికి ధన్యవాదాలు. తర్వాత నాకున్నటువంటి పార్టీ క్రియాశీలత, పార్టీలో చాలా కాలంగా ఉన్న దృష్ట్యా మా పార్టీ నాయకులు పెద్దలంతా నన్ను మంత్రిగా చేసినారు. తెలంగాణ రాష్ట్ర మంత్రిగా, హుస్నాబాద్ శాసనసభ నియోజకవర్గ ప్రతినిధిగా, ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకు అన్నట్టుగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల సమస్యలే నా ప్రధానమైనటువంటి కర్తవ్యము, బాధ్యత అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఉండబడేటువంటి ఇంతకుముందు సందర్భం కాకపోయినా మరి రైతు నాయకుడిగా శివన్న చెప్పిండు. ఇలా గౌరవెల్లికి సంబంధించి గౌరవెల్లి చెప్పుకుంటే బాధ, చెప్పకపోతే బాధ. బండు కట్టినాం ఆనాడు 2014 దాకా బండుకు సంబంధించిన నిర్వాసితుల సమస్యల్ని మహిళలను చూడకుండా దురుసుగా వ్యవహారం జరిగింది, అందరూ చూసినాం. ఇవాళ నీళ్లు నింపితే కూడా కిందికి ఇచ్చే డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ లేదు. 2000 ఎకరాలు మళ్ళీ అక్వైర్ చేయాలి, 250 కోట్లతోటి డిస్ట్రిబ్యూటర్స్ కెనాల్స్ కట్టాలి. ఇదంతా ఉంది. అయినా అకుంఠిత దీక్షతో ఇప్పటికీ మరి ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర రివ్యూ చేసినాం, ముఖ్యమంత్రి గారికి చెప్పినాం, తప్పకుండా ఆ గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా, గండిపల్లి ప్రాజెక్టు ద్వారా ఈ యొక్క హుస్నాబాద్ నియోజకవర్గ గ్రామాలకు నీళ్లు అందించే బాధ్యత నాది. మనందరం కూడా ఇలా రాజకీయాలకు అతీతంగా నాకు సహకరించాల్సిందిగా నేను ముఖ్యంగా నిర్వాసితులు కోరినా నేను దురుసుగా వ్యవహారం చేయ, ప్రభుత్వం ఇవ్వగలిగే పరిస్థితిని వివరిస్తా, అవసరమైతే గదవాటి బతిమలాడి సామరస్యంగా ఆ సమస్యను పరిష్కారం చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. పట్ల వాళ్ళు ఇప్పటికే భూమి కోల్పోతారు కాబట్టి వాళ్ళ పట్ల దురుసుగా వ్యవహారం చేయకుండా సమాజానికి ఉపయోగపడుతున్న వారిగా సన్మానించుకునే రీతిలో వాళ్ళ గౌరవాన్ని ఇచ్చి ఆ సమస్యను కూడా పరిష్కారం చేస్తా, నాకు ఆ విశ్వాసం ఉంది అనే మాట కూడా వాళ్ళు కూడా నా మాట గౌరవం ఇచ్చి తప్పకుండా సమస్య పరిష్కారానికి ముందుకు వస్తారనే మాట నేను ఈ సందర్భంగా కోరుతున్నా. అది కాక దేవాదుల నీళ్లు కావచ్చు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నీళ్లు కావచ్చు, వరద కాలువ ఫేజ్ 2 కావచ్చు, ఈ నియోజకవర్గ వివిధ మండలాల్లో వివిధ గ్రామాల్లో నీళ్ళు వచ్చేది ఉంది. నేను రైతు బిడ్డగా, గతంలో మార్కెట్ చైర్మన్గా, పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసినటువంటి అనుభవంతో నాకున్నటువంటి అధికారుల పరిచయంతో ఇప్పటికే వాటిని అన్నింటిని కూడా రివ్యూల ద్వారా, టెలిఫోన్ల ద్వారా ఆ కార్యక్రమాలను కూడా సమీక్షిస్తా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు చెప్పేది కాకుండా పని పూర్తయిన తర్వాత వాటి ప్రయోజనాలు అందే సమయం లోపల మీ అందరికి కూడా వివరించాలనేటువంటి ఆలోచనతో ఉన్నాననే మాట మనం చేస్తా ఉన్నా. తప్పకుండా ఇంకా కూడా ఇక్కడ కొన్ని కార్యక్రమాలకు ఇప్పటికీ ఆర్డీఓ గారు స్థల సర్వే చేస్తా ఉన్నారు. తప్పకుండా ఆ స్థలాలు సరైన విధంగా దొరకగానే ఆ యొక్క ప్రణాళికలు కూడా మీకు చెప్తామనేటువంటి మాట మనం చేస్తూ ఇవాళ చివరి రోజు నియోజకవర్గంతో పాటుగా రాష్ట్ర